విజయం అంటే అంత తేలిగ్గా రాదు. విజయం అంటే ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కోవాలి, ఎన్నో బాధలు పడాలి, పట్టుదల ఉండాలి. సాధించే వరకు, చివరి శ్వాస వరకు, చివరి నిమిషం వరకు, ఆఖరి అవకాశాన్ని సైతం వదిలిపెట్టకుండా ఎట్టి పరిస్థితుల్లో విజయం రావాలి అనేటువంటి ఆకాంక్ష, దృఢ సంకల్పం ఉంటే తప్ప విజయం దానంతట అదే రాదు. కొంతమందికి రావచ్చు అయాచితంగా, కానీ అది రాలేదని నిరుత్సాహపడకుండా అది వచ్చేంత వరకు పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అదే ప్రస్తుతం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాటం. ఆయన గతంలో బాగా వైఫల్యాలు చెందారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో రెండు సీట్లు పోటీ చేసి ఓడిపోవటం, ఒక చోట మాత్రమే గెలవటం. మళ్ళా తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేశారు కానీ ఎక్కడా విజయం లభించకపోవటం, ఇవన్నీ కూడా ఆయనకి ఎదురు దెబ్బలు. రాజకీయాల్లో బాగా ఎదురు దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి ఎవరున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ కానీ, ఆయనకి వాళ్ళ జనసేన పార్టీ కార్యకర్తల్లో ఉండేటువంటి స్థానం కానీ పదిలంగానే ఉంది. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆయన కోసం వెంట నిలబడే ఉంటున్నారనే విషయాన్ని ఈ ఎన్నికల ప్రచారం సందర్భంగా అది ప్రస్ఫుటంగా అర్థమైపోయింది. అయితే ఏంటంటే ఈసారి బలమైనటువంటి విజయాన్ని సాధించాలనేటువంటి ఆయన ఆకాంక్ష నెరవేరబోతుంది. ఎందుకంటే ఇరవై ఒక్క సీట్లలో మెజారిటీ అసెంబ్లీ సీట్లలో జనసేన పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని వివిధ రకాల సర్వేలు చెప్తున్నాయి. ఒకటి రెండు సీట్లు మాత్రమే కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. మిగతా అన్ని సీట్లు కూడా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి మాటే వస్తుంది. అంటే ఈవెన్ రైల్వే కోడూరు కూడా గెలుస్తున్నారు, తిరుపతి గెలుస్తున్నారు. ఒక ఒకటి రెండు సీట్లు ఏంటంటే పోలవరం ఒకటి డౌట్గా చెప్తున్నారు, పోలవరం ఒకటి పోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. మిగతా నాకు తెలిసి మిగతా అన్ని నియోజకవర్గాలు అంటే టఫ్ ఫైట్లో ఒకటి రెండు పోవచ్చేమో కానీ మ్యాక్సిమం ఇరవై ఒక్క సీట్లలో కనీసం పద్దెనిమిది పంతొమ్మిది సీట్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఎన్నికల ప్రలోభాలు వీటన్నిటిని తట్టుకొని నిలబడాలి. ఇప్పటిదాకా నిలబడటం ఒక ఎత్తు, ఇప్పుడు ఇప్పటి నుంచి ఎన్నిక పోలింగ్ పూర్తయ్యేంత వరకు నిలబడేటువంటి విధానం, పోలింగ్ చేయించుకునే విధానం, ఈ ఈ ఈ కార్యక్రమం ఎవరైతే బలంగా చేసుకుంటారో వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటిదాకా చేసినటువంటి కష్టం, ఇప్పటిదాకా చేసినటువంటి శ్రమ వృధా కాకుండా ఉండాలి అంటే ఈ రాబోయే పీరియడ్, ఈ రెండు రోజులు అనేటువంటి కాలం ఏదైతే ఉందో అది చాలా బలంగా నిలబడాల్సినటువంటి టైము. జనసేన పార్టీ కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ ఇప్పటిదాకా చూపించిన ఉత్సాహం కంటే రెట్టించిన ఉత్సాహంతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించే విధంగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవకాశాన్ని వదులుకోకూడదని చెప్పి, వదులుకోవద్దని నేను జనసేన పార్టీ శ్రేణులకి, జనసేన జన సైనికులకి, వీర మహిళలకి తెలియజేస్తున్నాను.